Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. మనం ఇలా మోడల్ నెక్స్ పెట్టినప్పుడు పైపింగ్ నీట్ ఫినిషింగ్ తోటి రావాలంటే ఎలా కుట్టాలి అనేది అయితే మీకు చూపిస్తున్నానండి. దానికోసం మనము ఫినిషింగ్ మంచిగా రావడం కోసము పేపర్ క్యాన్వాస్ అయితే డిజైన్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఫస్ట్ మన నెక్ డీప్ ఎంతైతే ఉంటుందో దానికన్నా ఒక మూడు నాలుగు ఇంచులు ఎక్కువ ఉండేలాగా పేపర్ క్యాన్వాస్లో ఎంత తీసుకోండి. వెడల్పు ఒక ఐదు ఇంచులు లేదా నాలుగు ఇంచులు ఉండేలాగా తీసుకుని ఒక ఫోల్డ్ చేసుకోండి పేపర్ క్యాన్వాస్ని. దానిపైన మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకుంటాం కదా, నెక్ డిజైన్ పెట్టి ఆ లైనింగ్ క్లాత్ని పెట్టండి. పేపర్ ఫోల్డింగ్, లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకవైపుకి వచ్చేలాగా చూసుకుని మన నెక్ డిజైన్ ఎంత వెడల్పుతో ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు బయటికి ఇలా రౌండ్ షేప్ ఇవ్వండి చాలు. మనం ఏ ప్యాటర్న్లో నెక్ కట్ చేసామో అదే ప్యాటర్న్ ఇవ్వాల్సిన పని లేదండి. ఇది ఈజీ మెథడ్ అనమాట. ఫినిషింగ్ మంచిగా వస్తుంది, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, ఇలా కట్ ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ పైన వచ్చేసి మనం ముందు డ్రా చేసుకున్న రౌండ్ ఏదైతే ఉందో దానికి చుట్టూ ఒక రెండు ఇంచులు లేదా ఒకటిన్నర ఇంచు ఉండేలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందు చిన్న రౌండ్ ఒకటి డ్రా చేసుకున్నాం కదా నెక్కి తగ్గట్టు, ఆ డ్రా చేసుకున్న దానిపైన కట్ చేసుకోండి. ఇలా క్యాన్వాస్ కట్ చేసుకున్నారు కదా, మీరు డ్రెస్సులకైనా కూడా సేమ్ ఇదే మెథడ్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పైన మనము మనం ఏదైతే నెక్ కట్ చేసుకున్నామో అది పెట్టాలి. క్యాన్వాస్కి ఒకవైపున ఇలా షైనింగ్గా మెరుస్తూ ఉంటుందండి, స్టార్చ్ అంటారు దాన్ని. అది క్లాత్ వైపుకు ఉండేలాగా పెట్టండి. చూడండి, ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. మనం షేప్స్ కట్ చేసాం కదా, అవి లోపలికి పెట్టుకుని ఆ రౌండ్ షేప్ ఏదైతే క్యాన్వాస్ రౌండ్ ఉందో అది బయటికి కనిపించేలాగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆ షేపుల దగ్గర అంతా నీట్గా వస్తుందన్నమాట. ఇలా సెట్ చేసుకుని చక్కగా ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే మీకు క్యాన్వాస్కి ఒకవైపున స్టార్చ్ ఉంటుందని చెప్పాను కదా, గంజిలాగా, అది ఐరన్ చేయడం వల్ల క్లాత్కి అతుక్కుపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే కుట్టడం ఈజీ అవుతుంది, ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇక్కడైతే నేను ఐరన్ చేసేసుకున్నాను. మనం ఏవైతే షేప్స్ కట్ చేసుకున్నామో లైనింగ్ క్లాత్కి, ఆ లైనింగ్ క్లాత్ కన్నా కూడా ఈ క్యాన్వాస్ అనేది బయటకు ఉండాలన్నమాట. అర్థమైంది కదా? ఐరన్ చేసేసుకున్న తర్వాత మనం ఇది ఊడకుండా ఉండడం కోసం ఇలా స్టిచ్ అనేది చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు స్పీడ్గా కుట్టకూడదండి. మెయిన్గా మనం ఇలా కరువుస్ ఏమన్నా కుట్టేటప్పుడు చాలా స్లోగా పాయింట్ తిప్పుతూ కుట్టాలన్నమాట. మీరు పాయింట్ తిప్పిన ప్రతిసారి కూడా నీడిల్ అనేది క్లాత్ లోపలికి ఉండేలాగా చూసుకోండి. అంటే నీడిల్ దించేసి పాదం పైకి ఎత్తుకుంటూ షేప్ తిప్పాలి ఇలా. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
ఓకే, చాలామంది అడుగుతున్నారు అక్క ఎప్పుడు రౌండ్ నెక్ కాకుండా మాకు ఇలా కొంచెం ప్యాటర్న్ నెక్స్ కూడా చూపించండి అనేసి. మీరు ఏ నెక్ కట్ చేసుకున్నా కూడా సేమ్ ఇదే మెథడ్ అండి స్టిచ్ చేసుకోవడము. తర్వాత క్యాన్వాస్కి రెండో వైపును కూడా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల, ఈ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి తర్వాత బ్లౌజ్ ఎప్పుడైనా వాష్ చేస్తాం కదా, వాష్ చేసినప్పుడు ఇంకా అది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ ఎక్స్ట్రాగా ఉంది కదా మనకి లైనింగ్ పార్ట్ కన్నా, ఆ ఎక్సెస్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను మొత్తం అంతా కూడా కట్ చేశానండి. ఇప్పుడు పైపింగ్ అనమాట. పైపింగ్ అయితే మీ అందరికీ తెలుసు కదా ఎలా రెడీ చేసుకోవాలనేది. మన ఛానల్లో పైపింగ్ ఎలా చేయాలనే వీడియోస్ కూడా ఉన్నాయండి, కావాలంటే చూడొచ్చు. ఇప్పుడు ఈ పైపింగ్ క్లాత్ యొక్క ఎడ్జ్ మనం కుడుతున్నటువంటి లైనింగ్ క్లాత్ ఎడ్జ్ రెండు ఒకవైపుకే ఉండేలాగా చూసుకోవాలండి. మెయిన్గా పైపింగ్ కుట్టేటప్పుడు అయితే చాలా నిదానంగా కుట్టాలి. కట్ వర్క్స్కి ఇలా ప్యాటర్న్ నెక్స్కి చక్కగా షేప్ ఎలా అయితే ఉందో అదే షేప్లో మనం సెట్ చేసుకోవాలన్నమాట. లూజ్గా పెట్టి సెట్ చేసుకుంటేనే మీకు ఆ షేప్ అనేది చక్కగా తిరుగుతుంది. అలా కాకుండా టైట్గా పట్టుకుని లాగిపెట్టినట్లుగా కుట్టారనుకోండి, మీకు అదంతా షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? క్లాత్ ఎడ్జ్ పైపింగ్ యొక్క ఎడ్జ్ రెండు సమానంగా ఉండాలి. పైపింగ్ ఉంటుంది కదా, పైపింగ్ పక్కనే కుట్టుపడాలి. ఈ కార్నర్ పాయింట్స్ వస్తాయి చూడండి, కార్నర్ పాయింట్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలండి. కరెక్ట్గా కార్నర్ పాయింట్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపలికి దించేసేయాలి. ఇప్పుడు మనం రెండో వైపు కుడుతున్నాం కదా, ఇటు ఇటు తిప్పినప్పుడు ఇక్కడ పైపింగ్ నీట్గా పక్కకి తిరగదనమాట. దానికోసం ఆ నీడిల్ పాయింట్ దగ్గర చిన్న టక్స్ ఇవ్వండి. టక్స్ ఇచ్చిన తర్వాత కింద వేస్ట్ అనేది కుట్టు కిందకి వెళ్ళకుండా చూడండి ఇలా పట్టుకోవాలి. ఓకే, ఇలా పట్టుకుని మళ్ళీ షేప్ తిప్పాలన్నట్టు ఈ విధంగా. ఓకేనా? చూడండి, ఆ కింద వేస్ట్ మీకు కుట్టు కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, మీకు మళ్ళీ అది పైకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. చూడండి నేను ఎంత నిదానంగా కుడుతున్నానో షేప్స్ ఇచ్చే దగ్గర. మిషన్ కూడా చాలా స్లోగా మనం మూవ్ చేసుకోవాలండి, స్పీడ్గా అయితే కుట్టకూడదు. ఇలా నిదానంగా కుట్టాలి, చక్కగా షేప్ వస్తుందన్నమాట. మనం కొంచెం టైము తీసుకుని కుట్టుకోవడం వల్ల. చూడండి, షేప్ పైపింగ్ పక్కనే ఇవ్వండి కుట్టు, దూరంగా ఇస్తే మళ్ళీ మీకు షేప్ అవుట్ అయిపోతుంది. ఈ కార్నర్ కూడా అంతే, నీడిల్ దించేసుకుని ఇలా రెండో వైపుకి తిప్పేటప్పుడు కరెక్ట్గా పాయింట్ దగ్గర చిన్న టక్స్ ఇవ్వాలి. ఓన్లీ పైపింగ్ క్లాత్కి మాత్రమే టక్స్ ఇవ్వాలండి, కింద ఉన్న లైనింగ్ క్లాత్కి అయితే ఇవ్వకూడదు.
మొత్తం అంతా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, లూజ్గా వదులుకుంటూ పైపింగ్ని చక్కగా షేప్ మీద ఇలా పైపింగ్ని ప్లేస్ చేసుకుంటూ కుట్టుకోవడమే. చూడండి, ఇక్కడ నేనైతే చివరి వరకు కూడా చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని మెయిన్ క్లాత్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి పైపింగ్. ఓకే ఓకే ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఒరిజినల్ సైడ్ అనేది పైకి పెట్టండి, అంటే రైట్ సైడ్ పైకి రాంగ్ సైడ్ కిందకి అనమాట. ఓకే, ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్కి పైపింగ్ వేసుకున్నాం కదా, అది తీసుకుందామండి. పైపింగ్ వచ్చేసి కింద క్లాత్ వైపుకు ఉండాలి. ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. అన్ని వైపులా కూడా హెచ్చు తగ్గులు అట్లా లేకుండా లైనింగ్ మొత్తం చుట్టూ సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ ఒక వైపున ఏంటంటే ఇలా పిన్ పెట్టేసుకోండి. దీనివల్ల షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కావాలనిపిస్తే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు మిడిల్లో. ఇప్పుడు ఈ చివరి నుంచి మనం కుట్టుకుంటూ వద్దాం. ఈ కుట్టు వచ్చేసరికి మనం ఇప్పుడు లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసినప్పుడు కుట్టు పడుతుంది కదండి, ఇలా చూస్తే ఆ కుట్టు మీదనే మనం కుట్టుకోవాలన్నమాట. అంటే పైపింగ్కి దగ్గరగా పడాలి కుట్టు. మనం లైనింగ్ కుట్టేటప్పుడు కన్నా కూడా ఇప్పుడు జాగ్రత్తగా కుట్టాల్సి ఉంటుందండి. చూడండి, మనకు ఆ పైపింగ్ అనేది ఇలా ప్రెస్ చేసినప్పుడు చేతికి తెలుస్తుంది కదా షేప్, దాని పక్కనే కుట్టు పడాలి. మీకు ఇక్కడ వీడియోలో కూడా కనిపిస్తుంది చూడండి, ఆ పైపింగ్ పక్కనే కుట్టు రావాలన్నమాట. షేప్స్ తిరిగే చోట నీడిల్ని దించేసేయండి కరెక్ట్గా. ఇలా నీడిల్ని క్లాత్ లోపల కుంచి మళ్ళీ ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకుని ఆ పైపింగ్ పక్కనే కుట్టుపడేలాగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, కొంచెం కూడా పాయింట్ మిస్ అవ్వనివ్వకూడదండి, పైపింగ్ దగ్గరగా రావాలి కార్నర్స్లో కూడా. చాలా అంటే చాలా ఫ్రీగా కుట్టాలి, టైట్గా లాగిపెట్టి అయితే కుట్టకూడదు. ఆ షేప్ ఎలా ఉందో సేమ్ అదే షేప్లో కుట్టాలి. మనం ఇలా రౌండ్స్ తిప్పే ప్రతిసారి కూడా పాదాన్ని పైకి లిఫ్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. నార్మల్ చిన్న మిషన్స్ అనుకోండి, పాదం దగ్గర ఇలా చేయి పట్టుకుని పైకి కొంచెం లూజ్గా పట్టుకుని షేప్ తిప్పాల్సి ఉంటుంది. నాకేంటంటే ఇది జాక్ మిషన్ కదా, కింద మనకి ఫుట్ పెడల్ ఉంటుంది, దాన్ని సైడ్కి టచ్ చేసినప్పుడల్లా పాదం పైకి లిఫ్ట్ అవుతుంది అనమాట. ఈ కార్నర్ దగ్గర వచ్చేసరికి కొంచెం పైపింగ్కి ఒక్క కుట్టు బయటికి లోపలికి అలా కుట్టడం వల్ల షేప్ ఇంకా నీట్గా వస్తుందన్నమాట. కార్నర్స్ దగ్గర మొత్తం అంతా కూడా ఇలా కుట్టేయాలి. చూడండి, ఇక్కడైతే నేను మొత్తం అంతా కూడా కుట్టేశాను అనమాట. ఇప్పుడు మనము ఎక్సెస్గా ఉంది కదా నెక్ పార్ట్ దగ్గర, ఆ క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఓకే, మొత్తం ఈ విధంగా ఎక్సెస్ అంతా కూడా కట్ చేయాలండి. కట్ చేశాక ఆ రౌండ్ తిరిగే చోట కార్నర్స్లో చిన్న చిన్నగా టక్స్లు ఇవ్వాలన్నమాట. టక్స్లు ఇవ్వకుండా అయితే కుట్టకూడదండి, ఖచ్చితంగా టక్స్లు ఇవ్వాల్సిందే. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మనం చక్కగా కింది వైపుకి ఇలా ఆ పైపింగ్ని పైకి కొంచెం పుష్ చేసినట్టుగా చేసి లైనింగ్ని కింది వైపుకి మొత్తం చక్కగా టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకి. మనము క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేయడం వల్ల పైపింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎలాంటి నెక్ డిజైన్స్ అయినా కూడా చక్కగా వస్తుందన్నమాట. అంటే ఈ ఈ క్యాన్వాస్తో కుట్టేటివి రకరకాల మెథడ్స్ ఉంటాయండి. నేను చూపించింది ఇక్కడ ఈజీ వే అనమాట. బిగినర్స్ అయినా సరే చక్కగా ఈజీగా చేయొచ్చు. ఈ కార్నర్స్ దగ్గర పాయింట్ మనం తిప్పాం కదా, అక్కడ మాత్రము ఇలా నేను ఎలా అయితే చూపించానో అలా కొంచెం గట్టిగా మెలి తిప్పినట్లుగా అంటే చక్కగా షేప్ వస్తుందన్నమాట ఇక్కడ. ఓకేనా, ఇలా రావాలి. ఇలా అన్నారనుకోండి మంచిగా వస్తుంది. ఈ విధంగా నీట్గా మొత్తం అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేయండి. ఐరన్ చేయడం వల్ల ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. మొత్తం అంతా చక్కగా సెట్ చేసి ఐరన్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి నేను మంచిగా ఐరన్ చేసేసానండి. ఇప్పుడు ఐరన్ చేసుకున్న తర్వాత ఈ పైపింగ్ పక్కన మనం ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకోవాలన్నమాట. పైపింగ్ పక్కనే వేయచ్చు లేదా పాదం వరుసను కూడా వేయచ్చు. పాదం వరుసను వేసామనుకోండి పైపింగ్ చక్కగా నీట్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అని అంటే చాలామంది ఇలా నెక్స్ట్ ప్యాటర్న్స్ చూపించమంటున్నారు కదా, దానికోసం అని ఈ వీడియో చేశానండి. యాక్చువల్గా నేను ఇది కట్ చేసినప్పుడు అనుకోలేదు, అనుకుని ఉంటే మీకు కటింగ్ వీడియో కూడా పెట్టుండేదాన్ని, ఆ షేప్ ఎలా తీసాను అన్నదాన్ని బట్టి. షేప్స్ అనేటివి మన చాయిస్ అండి, మనం ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు, అలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. కానీ కొంచెం ప్రాక్టీస్ అయితే ఉండాలి, మీకు ఆ పాయింట్స్ కరెక్ట్గా తిప్పడానికి అది ప్రాక్టీస్ ఉండాలన్నమాట. ప్రతిదానికి ఇలా షేప్ ఇవ్వడానికి కొలతలు అయితే అవసరం ఉండదు. మనకి పొడవు వెడల్పు, నెక్ ఎంత డీప్ కావాలి ఎంత వెడల్పు కావాలి అన్న దానిని బట్టి ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని ఆ బాక్స్లో మనకి కావాల్సిన షేప్ అయితే మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అది మనం కొంచెం ప్రాక్టీస్ చెయ్యాలి, అలవాటు మీద మీకు మంచిగా హ్యాండ్ తిరుగుతుందన్నమాట చక్కగా అవి మార్క్ చేసుకోవడానికి. ఓకేనా, అందుకోసం సరే స్టిచ్చింగ్ అయినా పెడదాము, స్టిచ్చింగ్ అడుగుతున్నారు కదా చాలామంది ఎలా కుట్టాలి అనేసి. వీడియో బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి పై వైపున ఫినిషింగ్ బాగుంటుంది, అడుగున కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా నీట్గా మనం ఐరన్ చేసుకుని కుట్టుకోవడం వల్ల ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. తర్వాత మనము చక్కగా ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంక మిగతా బ్యాక్ బెల్ట్లు అవన్నీ కూడా మనము నెక్ రెడీ చేసుకున్న తర్వాతే వేసుకుంటాం కదా, అవంతా మీకు తెలిసిందే. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching. Bye.